Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను స్వీట్ పొటాటా అంటే చిలకడ దుంపలను కాల్చి దానితో నేను చాట్ అనేది చేసి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. కాల్చి మనం ఈ చిలకడ దుంపల చాట్ అనేది చేస్తున్నాం కనుక చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా సబ్స్క్రైబ్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ స్వీట్ పొటాటోని తీసుకున్నానండి. ఈ చిలకడ దుంపలు 250 గ్రామ్స్ను బాగా నీళ్ళల్లో వేసి కడగాలండి. ఎందుకంటే మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది ఈ చిలకడ దుంపలకి. అందుకని ఈ స్వీట్ పొటాటోని శుభ్రంగా మనం కడిగేసుకోవాలి. కడిగితే ఈ విధంగా నీట్గా ఉండి రెడ్ కలర్లో వస్తుంది. ఈ చిలకడ దుంపలను చాలా ముదరగా ఉంటాయి కదండి, అంటే వేళ్ళు వస్తూ ఉంటాయి, అటువంటివి మాత్రం తీసుకోకండి. ఇప్పుడు నేను చిలకడ దుంపల మీద ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది ఏ ఆయిల్ అయినా సరిపోతుందండి. మనం కుకింగ్కి ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఆ ఆయిల్ని మనం ఈ చిలకడ దుంపలకి పూర్తిగా రాయాలి. చిలకడ దుంపల మీద నూనె ఎందుకు రాయాలా అనుకుంటున్నారా? ఎందుకంటే మనం ఈ చిలకడ దుంపలను కాలుస్తాం కదండి. కాల్చిన తర్వాత తొక్క తీసినప్పుడు తొందరగా రాదు తొక్క అనేది. ఈ విధంగా నూనె రాస్తే అప్పుడు చిలకడ దుంపల మీద తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి తరువాత చాలా ఈజీగా మనం దీనిని కుక్ చేసుకోవచ్చు, తొందరగా ఉడుకుతుంది కూడా. అందుకనే వీటన్నిటి మీద ఆయిల్ అప్లై చేయాలి. ఈ విధంగా బాగా పట్టినట్టుగా నూనెను మాత్రం ఈ స్వీట్ పొటాటో మీద అప్లై చేయండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి మనము స్వీట్ పొటాటో కాల్చుకోవడానికి కావలసిన స్టాండ్ని పెట్టి దాని మీద ఒక్కొక్క స్వీట్ పొటాటోను పెడుతున్నానండి నేను. ఒకవేళ మీ దగ్గర ఈ స్టాండ్ లేకపోతే నార్మల్గా పెనం అనేది ఉంటుంది కదండి, ఆ పెనాన్ని వేడి చేసి ఈ స్వీట్ పొటాటోని ఒక్కొక్కటి పెట్టి దాని మీద మూత అనేది బోర్లించండి. అప్పుడు స్వీట్ పొటాటో అనేది చక్కగా కాలిపోతుందండి. ఇప్పుడు స్వీట్ పొటాటో చూడండి బాగా కాలిపోయింది కదా. ఇది బాగా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి నేను చాకుని గుచ్చానండి. గుచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది కదా అది ఉడికిందని. ఆ సమయంలో మనం ఒక్కొక్క స్వీట్ పొటాటోని మనం తీసేసాము పొయ్యి మీద నుంచి. చూడండి ఎంతో చక్కగా ఉడికిపోయిన స్వీట్ పొటాటో అనేది రెడీపోయింది. చూడండి తొక్క కూడా వచ్చేసింది కదా. నేను చాకును గుచ్చానని చూపించాను కదా. ఈ చాకును గుచ్చినప్పుడే దాని మీద తొక్క అనేది ఊడి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఒకవేళ మనం చేతితో కొంచెం గట్టిగా ప్రెస్ చేసినా మనకు తెలిసిపోతుందండి ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు చూడండి ఒక్కసారి నేను చేతితో తొక్క అనేది తీస్తుంటే ఎంతో ఈజీగా తొక్క అనేది వచ్చేస్తుంది. ఒకవేళ ఈ విధంగా కాకుండా ఇంకా తొందరగా తొక్క రావాలి అనుకుంటే మనము నార్మల్గా చిక్కు తీస్తాం కదండి, ఇటువంటి దాంతో కూడా మనం ఈజీగా తొక్కననేది తీసేసుకోవచ్చు. చూడండి, ఎంతో ఈజీగా వచ్చేస్తుంది కదా. అందుకనే మనము ఈ చిలకడ దుంపల మీద నూనె అనేది రాయాలి. నూనె రాయడం వలన చాలా ఈజీగా తొక్క అనేది వచ్చేస్తుంది. ఎంతో చక్కగా ఉడికిపోయిందండి ఇది. చూడండి, మన అమ్మమ్మల కాలంలో ఏ విధంగానే వీటిని కాల్చి చేసేవాళ్ళు కదా, అప్పుడు ఎంతో రుచిగా ఉండేది. సహజంగా ఉడకపెట్టుకోవచ్చండి. ఉడికితే నీళ్లు అనేది చిలకడ దుంపల లోపలికి వెళ్ళిపోయి అది అంత టేస్ట్గా ఉండదు. అందుకని చెప్పేసి ఇప్పుడు వీటిని అన్నింటినీ ఈ విధంగా చాకుతో మనం ఈ విధంగా నేను రౌండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నానండి. రౌండ్ షేప్లోనే కాదు, మీకు ఏ విధమైన షేప్లో కావాలంటే ఆ విధమైన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఎంతో ఈజీగా తొందరగా కటింగ్ అనేది అయిపోతుంది కదా, ఎందుకంటే ఇవి చక్కగా ఉడికాయి అందుకని చెప్పేసి. ఈ విధంగా మీరు కూడా నీళ్ళతో ఉడికించుకోకుండా ఈ విధంగా కాల్చండి. అప్పుడు ఈ స్వీట్ పొటాటో అనేది చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉడికినవన్నీ పక్కన పెట్టుకొని మసాలా అనేది మనం తయారు చేసుకోవాలి కదా. ఈ మసాలాకి నేను బ్లాక్ సాల్ట్ని ఒక స్పూన్ అనేది వేసానండి. తరువాత నేను ఒక స్పూన్ అనేది చాట్ మసాలా వేసాను. తరువాత హాఫ్ స్పూన్ అనేది అమ్చూర్ పౌడర్ వేసుకున్నానండి. తరువాత హాఫ్ స్పూన్ అనేది రెడ్ చిల్లీ అంటే కారపొడిని వేసాను. వీటిని అన్నింటినీ బాగా కలపాలండి. ఇదేనండి మనకు కావలసిన మసాలా అనేది. వీటిని అన్నింటినీ బాగా కలిపేస్తే టేస్ట్ అనేది అదిరిపోతుందండి ఈ చాట్ స్వీట్ పొటాటా recipe కి. ఇప్పుడు ఈ మసాలాని నేను కొంచెంగా వాటి మీద వేస్తున్నానండి. మనకి ఎంత కావాలంటే, ఎక్కువ మసాలా తినాలనుకుంటే ఎక్కువగా వేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఈ విధంగా కలపండి. చేతితో మాత్రం కలపకండి, చేతితో కలిపితే ముక్కలు ముక్కలు అయిపోతాయి, ఎందుకంటే ఉడికినవి కదా అందుకని చెప్పేసి. ఈ విధంగా మనం బాగా మసాలా అనేది ఆ చిలకడ దుంపలకు పట్టాలి. తరువాత కొత్తిమీర ఆకులను కొంచెం వేసానండి నేను.
నేను చేసిన ఈ sweet potato chaat నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తారు కదా, మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe, and thanks for watching. Bye bye. ఉడకబెట్టి మాత్రం ఈ స్వీట్ పొటాటో చాట్ని చేయకండి, కాల్చి మాత్రమే చేయండి. అప్పుడే టేస్ట్ అనేది.